ఇప్పుడు రవి అడిగినట్టు చిన్న వయసులో కోరికలు పుట్టినప్పుడు చిన్న వయసులో పెళ్లి చేసుకుంటే సొసైటీలో ఈ మర్డర్లు, మానభంగాలు, ఈ రేపులు ఇవన్నీ జరిగేదా? వీడికి కోరికలు పుడుతుంది, వీడు సుఖపడతాడు, వాళ్ళు సుఖంగా ఉంటారు, ఇవన్నీ జరగేదా అని అంటున్నాడు. మారుతున్న కాలాన్ని బట్టి దేశాలు దేశాలు తిరిగి ఆ దేశం ఈ దేశం ఈ దేశం ఆ దేశం అన్ని అలవాట్లు చూసి అక్కడ అలవాట్లు ఇక్కడ, ఇక్కడ అలవాట్లు అక్కడ, అక్కడ జరిగే మార్పులు ఇక్కడ జరగాలి, ఇక్కడ జరిగే మార్పులు అక్కడ జరగాలని మారుతున్నాయి. కాబట్టి ఇప్పుడు బాల్య వివాహాలు నడవవు. ఇంకొక మహమ్మారి ఏముందంటే అబ్బాయి ఏం పని చేస్తాడు అని అత్తోళ్ళు అడుగుతున్నారు పిల్లనిచ్చే కోణంలో. వాడికి ఎంత వస్తుంది అని అడుగుతున్నారు. ఇవ్వరు పిల్లని. అప్పుడు వాడు చిన్నగా ఉన్నప్పుడే పిల్లని అడగనీకపోతే వాడు ఏం చేస్తాడు అని అడుగుతారు. ఇది చేస్తాడని అడగరు, ఇది చేస్తాడని అడగరు. ఈయనకి ఇది అవసరమే పిల్లకోయింటాం, మా వాడికి ఇది అవసరమని మన పిల్లకోతాం. మొహమైన పెండ నీళ్ళు కొట్టి పంపిస్తారు. ముందు వాడు ఏం చేస్తాడో అడగండి అంటారు. ఇట్లా ఉన్న ఈ కాలంలో మనం పిల్లని అడగనీకపోయినా వాడు తన్ని పంపుతాడు, పిల్లనివ్వడు. అలాగే అమ్మాయికి ఇష్టంగా ఉండి చిన్న వయసులో నాన్న నాకు మొగుడు కావాలని అడిగింది అనుకోండి, తండ్రి తెచ్చిచ్చే కోణంలో తల ఏడబెట్టుకోవాలి, సొసైటీలో ఏం అడగలేపోయి నా బిడ్డ చిన్నది, నా బిడ్డకు కోరికలు పుడుతున్నాయి, నాకు బిడ్డకు పిల్లగానివ్వండి అని అడగాలనా తండ్రి?
ఇప్పుడు అలా ఉంటే జాబ్ అని స్టడీ అని ఏం జాబ్ లేదు, డబ్బులు లేవు అని పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లి ఆ వయసు అంతా పోయింది కదా, పెళ్లి చేసుకుంటారు, మాకు పిల్లలు పుడతలేరు, హాస్పిటల్ చుట్టూ తిరుగుడు ఎందుకు?
ఈ లాజిక్ మిస్ అవుతున్నారు. Very good. Job అని సంపాదన అని వయసంతా మీన పడేసుకొని తర్వాతకేదో ముసలితనానికి పెళ్లి చేసుకొని పిల్లలు పుట్టాక దవాఖానలో పోటీ పోతున్నారు. ఇవి జరుగుతున్నాయి సొసైటీలో. ఈ లాజిక్ ఉంది. కానీ సమాజంలో సంపాదన అనే ఒక మహమ్మారిని ఫామ్ చేసింది ఎవరు? సంపన్నులే. ఎవరు తీసుకున్న గుంతలు వాళ్ళు పడుతున్నారు ఇప్పుడు కదా. అందుకే సమాజం మారింది, బాగుంది. మార్పులో కొన్ని చేర్పులు చేసుకొని చేర్పులని కొన్ని మార్పులతో కలవలుపుకొని సమాజాన్ని మార్చుకుంటే చాలా బాగుంటుంది కదా. ఎలా? మాలాంటి వాళ్ళు చెప్పిన మాట వినండి, అన్నీ బాగవుతాయి. పురుషుడికి 20 ఏళ్ళు, స్త్రీకి 16 ఏళ్ళు పెళ్లి చేసేయండి. వాడు సంపన్నుడా, జాబ్ ఉందా, ఆస్తి ఉందా, ఏదుందా పక్కన పెట్టండి. ఎందుకు? పరమ పవిత్రమైన జీవ నిర్మాణ సిద్ధాంతం ప్రకారంగా, కాలధర్మ సూత్రం ప్రకారంగా నవరసభరితమైనటువంటి సంతానాన్ని, రోగరహితమైన సంతానాన్ని ఇవ్వాలంటే the perfect stage of age 20 దాటిన పురుషుడికి వేరింగా, అది వేరు, దాని గురించి నేను చెప్పొద్దు. డాక్టర్లకి ఈ విషయం తెలుసు.
పూర్ణ వెరీ ఎక్స్పెరిమెంటల్ మంచి ఎక్స్పర్ట్ కమ్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు. విజ్ఞాన శాస్త్రం మీద పట్టుండి వైద్య రంగం మీద అవగాహన ఉండే ప్రతి డాక్టర్కి తెలుసు. 16 ఏళ్లతో నిండిన పడుచుకి, 16 ఏళ్లు నిండిన ఆడపిల్లకు ఎంతటి పూర్ణ సౌజన్య కళలు ఉంటాయో మీకు తెలియదు. అమృత సుధాభాండంతో కూడి ఉన్నటువంటి శరీరం ఆమెది. అప్పుడు పొందాలే పురుషుడు, అప్పుడు పుట్టాలే పిల్లలు. ఇంకొక కొత్త సమాజం క్రియేట్ అవుతుంది. ఇప్పుడు బాల్య వివాహ చట్టాల వాళ్ళందరూ లేచి కూర్చుంటారేమో. నేను పూర్ణ జీవధర్మ సిద్ధాంతం, కాలధర్మ సిద్ధాంతం గురించి చెప్పాను. మీ సిద్ధాంతాల గురించి నేను చెప్పలా.